నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శని వక్రగతి చెందుతున్నాడు. ఈ వక్ర దృష్టి వల్ల తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు వీళ్ళు?
తులారాశికి సంబంధించినటువంటి అధిపతి శుక్రుడు. వీరు ఎప్పటికప్పుడు శుక్రుని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే వీరంత అదృష్టవంతులు ఎవ్వరు లేరు. ఏదో మాసిపోయిన బట్టలు, ముఖంలో ఒక కళ లేకుండా, అదేవిధంగా ఒక శరీరం నుండి ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ, డైలీ ఇన్ టైంలో స్నానం చేయకుండా ఉండడం కానీ, ఒక నీట్నెస్ అనేటువంటిది మెయింటైన్ చేయకుండా ఉన్న వీరిని ఎవ్వరు ఎన్ని పూజలు కానీ ఎన్ని జాతకం ఎంత చెప్పినా వీరిని ఎవరు కాపాడలేరు. ఇది మాత్రం గన్ షాట్. ఈ యొక్క తులారాశికి సంబంధించి ముఖ్యంగా ఒక సెన్సేషనల్ అయినటువంటి విషయం ఏమిటి అంటే, 2024లో వీరికి జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి లేదు. వీరికి జరిగినటువంటి డ్యామేజ్ మరొకటి ఎక్కడా లేదు. ముఖ్యంగా వర్క్ రిలేటెడ్ కానీ మ్యారిటికల్ రిలేటెడ్ కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎక్కడ చూసినా అవమానాలే, ఎక్కడ చూసినా అవరోధాలే, ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు, పొమ్మన లేక పొగపెట్టువారు. నువ్వు రావద్దు అని చెప్పలేక వీళ్ళిచ్చి వీళ్ళే వెళ్ళిపోయే విధంగా అక్కడ సృష్టించినటువంటి దాఖలాలు, ఆ యొక్క ఏదైతే ఉందో అక్కడ ఆ యొక్క సిచ్యువేషన్ అలా సృష్టించినందువల్ల మన వీరికి ఏమైనా లబ్ధి కలిగిందా అంటే ఆ సృష్టించినటువంటి వారు కూడా ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు. ఓకే, సో పాపం తులారాశి వారు ఎప్పటికైనా గుర్తుంచుకోవాలి, 12 రాశులలో తులారాశి వారిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టద్దు, ఎప్పుడు బాధ పెట్టద్దు. వారు చాలా న్యాయమైనటువంటి మనుషులు, స్త్రీమూర్తులు కానీ పురుషులు కానీ. తులారాశి వారిని కనుక డిస్టర్బ్ చేసిన, తులారాశి వారి నోటి నుండి వచ్చినటువంటి బ్యాడ్ మాటలు ఒకవేళ వీడి నాశనం కావాలి అని అనరు, కానీ తులారాశి వారి యొక్క మనస్సును ఎవరైతే బాధ పెడతారో, తులారాశి వారికి సంబంధించినటువంటి మనస్సును బాధ పెట్టే విధంగా ఎవరైతే చేశారో వీరు మనసులో అనుకోకున్నా కూడా వీరికి ఇబ్బంది కలుగుతుంది. ఇది మాత్రం 100% గమనించుకోండి. సో ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి మెంటాలిటీ కలిగినటువంటి వారు, మంచివారు, అంతే. ఇక సో అలాంటి తులారాశికి సంబంధించినటువంటి జాతకాన్ని లో ఈ యొక్క శని భగవానుడు వక్రించడం వల్ల వీరికి జరగబోయే విషయాలను చూద్దాం. ఈ 3 నెలలు, సో గడిచింది ఆల్రెడీ 6 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్. ఈ జూలై సెకండ్ వీక్ నుండి శని వక్రగతి సుమారుగా మనకు 3 నెలలు మన 108, 116 రోజులు ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకునేటువంటి సందర్భంలో ఒక్కసారి తులారాశి అనగానే రా రీలో ఈ ప్రియాంక, ప్రతాపు, ప్రదీపు, ప్రమోదు, ప్రదీప్ మాచిరాజు 24లోనే మూవీ చేసేటువంటి సందర్భంలో అన్నిటికీ దూరం ఉన్నాడు. అర్థమైందా? ఆ యొక్క మూవీ చేసే సందర్భంలో దూరం ఉన్నాడు. సో అంతకుముందు చెప్పుకున్నాం రాజు తరుణ్ అని చెప్పి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు బాబు. అదేవిధంగా ఈ యొక్క రాతో ఉండేటువంటిది పేర్లు కానీ, ఈ ప్రణయ్ ఎంటర్ప్రైజెస్ కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ బిజినెస్లు కూడా కొలాప్స్ అయిన సందర్భాలు కానీ సరిగ్గా నడవని పరిస్థితులు కూడా ఉన్నవి. అదేవిధంగా మనకు ఇప్పుడు రా రి రు రే రో తా అక్షరము, అదేవిధంగా తి తు అక్షరాలు 24లో మార్చి నుండి 25 ఫెబ్ దాకా కూడా, ఫిబ్రవరి మార్చి దాకా ఈ తిరుపతి అనేటువంటి పేరుతో కానీ, తిరుపతిలో కూడా పుణ్యక్షేత్రంలో కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినవి 24లో లడ్డు రిలేటెడ్ కానీ, అంటే చెప్తున్న ఉదాహరణకు అంటే ఒక గురుబలం అనేటువంటిది తక్కువ ఉండడం వల్ల ఏం జరిగేది తెలియదు. కనుక ఇలాంటి సందర్భాల నుండి ఈ 3 నెలలు ఎట్లా ఉండబోతుంది అనేది చూద్దాం. మరి అనూహ్యమైనటువంటి నష్టములే కనబడుతుంది. ఇల్లు కట్టుకుందాము, ఇల్లు నిర్మించుకుందాము అని అనుకునేటువంటి దాఖలాల నుండి ఆ ఇంటికి సంబంధించి ఆ బిల్డర్ ఏమైనా డబ్బు తీసుకొని వెళ్ళిపోవడమో లేదా మనల్ని సతాయించడమో ఇలాంటి సందర్భాలు, ఇంటికి సంబంధించినటువంటిది ఏదైనా ఉన్నట్టయితే ఒక 3 నెలలు ఆగి ముందుకు వెళితే మంచిది. ప్రమాదాలు, చిన్న చిన్న ప్రమాదాలు, గొడవలు, తగాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. మీ ఇంట్లో ఉండేటువంటి కూతురుతో తండ్రికి కానీ కొడుకుతో తల్లికి కానీ గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొడుకు గొడవ పెట్టుకొని ఇంటి నుండి దూరం వెళ్ళిపోయి మిమ్మల్ని బెదిరించేటువంటి సందర్భాలు కానీ, కూతురు కానీ కొడుకుకు సంబంధించింది ఏదైనా ఒక సెన్సేషనల్ అయినటువంటి విషయం మీకు తెలవడం కానీ, సీక్రెట్గా దాచిపెట్టిన విషయము మీకు కళ్ళకు కట్టినట్టుగా కనబడడం కానీ, అదేవిధంగా కొంత నీచమైనటువంటి పనులు చేసి దొరికిపోవడం, మనసు చెప్తూనే ఉంటుంది ఇది వద్దు అని, అయినప్పటికీ చేసి దొరికిపోతాం. ఇక్కడ సీసీ కెమెరా ఉంది అని ఎవరికి తెలియదు. దొంగతనం చేశాం, వెళ్ళిపోయినాం, దర్జాగా దొరలాగా దొంగతనం చేసిపోయినాం. తెల్లారి నెక్స్ట్ డే అంటే అట్లాంటి సందర్భాలు కలుగుతాయి. ఇప్పుడు తండ్రికి తెలియదు అని చెప్పి కొడుకు సిగరెట్ తాగుతాడు. ఈ సందర్భంలో ఏమవుతుంది, ఆ సిగరెట్ వాసన వచ్చి దొరుకుడు కానీ, నువ్వు సిగరెట్ తాగుతూ ఉండగా ఈ తండ్రి చూడడం కానీ, నువ్వు సిగరెట్ తాగేటువంటి వీడియో ఎవడన్నా వీడియో షూట్ చేసి తండ్రికి పంపడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఉదాహరణ చెప్పిన. సో జాగ్రత్త. ఇక శ్రమ అధికం, ఎంతో పని చేస్తే కానీ మనకు హమ్మయ్య అనుకునేటువంటి సందర్భాలు ఉన్నవి. ఇందులో భాగంగా ఒక కొడుకు తండ్రి గురించి చెప్పడం జరిగింది. ఎట్ the same time ఒక కంపెనీలో పనిచేసేటువంటి వర్కర్ కావచ్చును. వాడు వర్కరు బాస్కు తెలియకుండా ఎంత డబ్బులు ఆమ్యామ్యా మింగుతున్నాడో ఈ విషయం బాస్కు తెలియవచ్చును. ఒక డాక్టర్ ఫీల్డ్లో ఎవరైతే ఎలాంటి ఇల్లీగల్ దందా చేస్తున్నారో ఆ విషయము పై అధికారులకు తెలియవచ్చును. మొత్తం మీద తులారాశికి సంబంధించి ఇన్ని రోజులు లంచాలు కావచ్చును, మరొకటి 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 ఏదైతే ఉందో దానివల్ల లబ్ధి పొందినటువంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా జరగవచ్చు. సో చాలా జాగ్రత్త ఉండడము మంచిది. కిడ్నీ సంబంధిత ఇబ్బందులు మీకు కూడా అపెండెక్స్కు సంబంధించినటువంటి ఆపరేషన్స్ కానీ కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు, మూత్రాశయ వ్యాధులు, చర్మ వ్యాధులు కొంత ఇబ్బంది పెట్టబోతున్నాయి. అదేవిధంగా పొట్ట, పొట్ట కింది భాగము, విశాఖ నక్షత్రము వారికి బహిష్టు సమస్యలు స్త్రీమూర్తులకు కొంతమేర పర్సనల్ పార్ట్స్ రిలేటెడ్ కూడా ఇబ్బందులు కలిగే పరిస్థితులు, కొంత మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, షుగర్ రిలేటెడ్, మూత్రాశయానికి సంబంధించినటువంటి సమస్యలు కొంత మీకు ఇబ్బందికరంగా ఉండబోతున్నాయి. సో జాగ్రత్తగా ఉండడము మంచిది అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా మనకు ఈ యొక్క తులారాశికి సంబంధించి తప్పకుండా వీరు తులారాశికి సంబంధించినటువంటి వారు తప్పకుండా ఈ యొక్క బ్రాస్లెట్ను ధరించండి. తులారాశికి సంబంధించినటువంటి వారు తప్పకుండా ఈ బ్రాస్లెట్ను ధరించాలి. తులారాశి, వృషభ రాశి, వృషభ రాశికి చెప్పలేదు నేను, సో ఇప్పుడు ఇందులో చెప్తున్నా. తులారాశి, వృషభ రాశి వారు ఈ శుక్రునికి సంబంధించినటువంటి స్టోన్ రిలేటెడ్ ఇది. శుక్రుడి యొక్క బలము మీకు కావాలి అనుకునేటువంటి వారు ఇది ధరించాలి. లగ్జరీ లైఫ్ పొందుతారు. స్కిన్ ఇష్యూస్ కానీ ఇందాక మనం చెప్పినటువంటి ఆరోగ్య సమస్యల నుండి దూరం కావాలి అనుకుంటే తప్పకుండా దీనిని ధరించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
శనీశ్వరుడి వక్ర దృష్టి వల్ల తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండిపోతున్నాయో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.